Kalyandurg న్యాయవాదుల బార్ అసోసియేషన్ సభ్యులను, కళ్యాణదుర్గం న్యాయవాదులను నేడు మర్యాదపూర్వకంగా కలిశారు కళ్యాణదుర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. ఈ సందర్భంగా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అమిలినేని సురేంద్రబాబును దుశ్శాలువతో సన్మానించారు. అనంతరం అక్కడ ఏర్పాటు చేసుకున్న సమావేశంలో న్యాయవాదులు ప్రసంగించారు. సురేంద్రబాబు గెలిచిన తర్వాత న్యాయవాదుల సమస్యలను పరిష్కరించాలని వారు ఈ సందర్భంగా కోరారు.
సురేంద్రబాబు గారికి, మా భారత అధ్యక్షులు హరి, మళ్ళీ సీనియర్ న్యాయవాదులు, నాతోటి న్యాయవాదులకు, నేను మరీ ముఖ్యంగా, ఎందుకంటే సార్ టైం లేదు కాబట్టి 2 నిమిషాల్లో ముగించేస్తాను. మనకు అందరికీ తెలుసు, సార్ ఉన్న కెపాసిటీతో ఈ జిల్లాలో ఏ ఎమ్మెల్యే సీట్ అయినా తెచ్చుకోగలరు. కానీ మన అదృష్టం ఏమంటే, అత్యంత వెనుకబడిన ప్రాంతమైనటువంటి మన కళ్యాణదుర్గాన్ని ఎంచుకోవడము మన తాలూకా ప్రజలు చేసుకున్న అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి ఫండ్ రావాల్సిన అవసరం లేదు. ఈరోజు మన తాలూకా బాగుపడాలంటే వచ్చే తర్వాత, కానీ తాలూకా బాగుపడాలంటే సురేంద్రబాబు గారు ప్రతి మీటింగ్లో చెప్తున్నారు, 114 చెరువులకు గతంలో మనకు అన్ని ఆశలు అడియాసలు అయిపోయినవి. కానీ తేగలడనే తెచ్చే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతకుముందే తిప్పేస్వామి సార్ చెప్పినట్లు మా న్యాయవాదుల పట్ల, ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మీరు ఎమ్మెల్యేగా గెలవడము తథ్యము, ఇంకా అవకాశం ఉంటే మంత్రి కూడా అయ్యే అవకాశాలు ఆ దేవుడి దయ వల్ల కావాలని కోరుకుంటూ, మాకు రెండే రెండు కోరికలు సార్. మా బార్ ప్రెసిడెంట్ గారు చెప్పినారు, మాకు ఇక్కడ దాదాపు 7,000 కేసులు పెండింగ్ ఉన్నాయి. మాకు ఒక అడిషనల్ కోర్టు, సబ్ కోర్టు, రెండు కోర్టులు శాంక్షన్ లిస్టులో ఉన్నాయని విన్నాము. మీరు అధికారాన్ని చేపట్టిన వెంటనే ప్రత్యేక దృష్టి సారించి మన అత్యంత వెనుకబడినటువంటి కళ్యాణదుర్గం ప్రాంతానికి ఆ రెండు కోర్టులు శాంక్షన్ అయ్యేటట్లు చేసి ఈ తాలూకా ప్రజల యొక్క, ఆ కక్షిదారుల యొక్క కష్టాల్ని తొలగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు.
అమిలినేని సురేంద్రబాబు గారు మన ఫస్ట్ కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ రూమ్కు సందర్శించినందుకు ఆయనకు మా బార్ అసోసియేషన్ అడ్వకేట్ ప్రతి ఒక్కరి తరఫున వారికి ఒక్కొక్కరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ bar association, Kalyandurg bar association start చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు మీరు గమనించినట్లయితే, గతంలో హనుమంతరాయ చౌదరి గారు మా బార్ అసోసియేషన్కి వచ్చినప్పుడు ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అదేవిధంగా ఇదే బార్ అసోసియేషన్కి ముఖ్యంగా మన ఎవరైతే రఘువీరారెడ్డి గారు ఈ స్థలాన్ని దాత, ఈ స్థలం ఇచ్చిన దాత ఆయన కానీ కళ్యాణదుర్గానికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా బార్ అసోసియేషన్కి వచ్చి అసోసియేషన్ ఫామ్ అయిన తర్వాత వచ్చిన తర్వాత ఆయన కానీ ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అదేవిధంగా మన ఉషా సీతారామన్ మేడం గారు కానీ కళ్యాణదుర్గం మేడం మా బార్ అసోసియేషన్ జరిగింది. తదుపరి నాలుగోసారిగా మన అమిలినేని సురేంద్రబాబు సార్ గారు ఈ మా బార్ అసోసియేషన్ కాలు పెట్టినందుకు ఖచ్చితంగా ఆయన 100కి 100% ఎమ్మెల్యే అవుతారని ఆశిస్తూ కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ తరఫున ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను. ముఖ్యంగా ఈరోజు జరుగుతున్న కార్యక్రమానికి మా కార్యక్రమానికి కొద్దిగా వ్యత్యాసం ఉన్నది.
అర్థం సో ఆయన మైండ్ కూడా అర్థం చేసుకోవాలి. మనసు దాని నుంచే we can estimate the character of the person. ఎందుకంటే ఒకతూరు నేను అనిల్ చౌదరి, నాకు చాలా క్లోజ్, టీవీ చౌదరి వాడంతా అప్పుడు డిప్యూటీ సోదరుడు, అప్పుడే పరిచయం అయినారు. మన కూడా ఇంటికి కూడా వచ్చారు, చాలా మంచివారు. కర్ణుడు భారతంలో కర్ణుడు, అటువంటి దానకర్ణుడు ఎక్కడ లేదు ప్రపంచంలో. కానీ మా సురేంద్ర బాబు గారికి చేతికి ఎముకలు లేవు. ఎందుకు చెప్తానంటే మా మల్లికార్జున బాబు మా బ్రదరు, ప్రెసిడెంట్ ఆఫ్ the వీళ్ళంతా వచ్చి శ్మశానానికి నీవు బోర్ వేయలేదు, మోటార్ బిగించలేదు, మీరు ముందు ఫెన్సింగ్ ఏంటి రేపు వేపిస్తాను, ఇమీడియట్గా మీరు వచ్చారు. అంతే వస్తూనే మీరు ఏం తెలియకనే మా మల్లికార్జున అడ్వకేట్ 3 లక్షలు ఇచ్చారంటే అటు ఎక్కడ నేను చూడలే, ఏం తెలియకనే
ఇంతవరకు ఏ పొలిటికల్ లీడర్ ఇవ్వలేదు.
మల్లికార్జున ఇచ్చారు. అంటే అప్పటికే అర్థమైందన్నమాట ఎటువంటి దానగుణం ఉంది. చాలామంది ఉన్నారు ధనవంతులు, కానీ వాళ్ళ చేతికి ఎముకలు ఉంటాయి, ఈయనకి ఎముకలు లేవు. నేను చెప్పేది ఏమంటే
ప్రజానీకానికి, మిత్రులకు, మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సారు పిలవంగానే మా కోరికను మన్నించి ఇక్కడికి వచ్చి తన వంతుగా మీకు అండగా ఉంటానని చెప్పేసి అని మన యొక్క సహాయం తీసుకుంటామని చెప్పేసి అని ఈ వేదిక మీద ఆయన వాగ్దానం చేయడం జరిగింది. సో తన వంతుగా ఈ మాకు సహాయం చేసినందుకు మా విన్నపం సార్. ఇప్పుడున్నటువంటి తీవ్రమైనటువంటి పరిస్థితి ఏంటంటే వాటర్ పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఆ రోజు మీరు అన్నట్టుగా రవీంద్ర రెడ్డి గారిని శ్రీరామ్ రెడ్డి నీళ్లు వేయించుకుంటే ఇక్కడ చాలా మంది ప్రజలైతేనేమి, పశువులైతేనేమి, జీవాలైతేనేమి చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఇప్పుడు నీళ్లు తాగుతున్నామంటే ఆయన యొక్క ఇది. సో మీరు అన్నారు, మీరు గుర్తించారు, దానికి మేము సంతోషిస్తాం. ఎందుకంటే ఆయన ఏ విధంగా అయితే ప్రజల యొక్క మనసులో చిరస్థాయిగా ఉండిపోయేదానికి అవకాశం అయితే జరిగిందో అంతకన్నా మిన్నగా నేను నిలబడిపోతానని చెప్పేసి మీరు అన్నందుకు మా కళ్యాణదుర్గం బార్ అసోసియేషన్ తరఫున.
మా ప్రజల తరఫున మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరించారు. కాబట్టి సహకరించినందుకు పెద్దలందరికీ కూడా, పెద్దలందరి తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. మాకు కూడా సహాయం చేస్తున్నాను అని వాగ్దానం చేసినందుకు మా బార్ అసోసియేషన్ తరఫున మీకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికంటే ముందుగా, అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.